మీ పిల్లలు చదువుపై ధ్యాస పెట్టడం లేదా? అయితే అది రాహువు పనే. ఈ పరిహారాలు చేయండి. తమ పిల్లలు చదువులో బలహీనంగా ఉన్నారని, చదువుపై దృష్టి పెట్టడం లేదంటూ, ఎందుకంటే ఈ ఇల్లు విద్య, నైపుణ్యం అభివృద్ధి, మానసిక స్థిరత్వానికి చాలా ముఖ్యమైనది. ఐదవ ఇంటి ప్రాముఖ్యత జాతకంలో ఐదవ ఇల్లు విద్య, తెలివితేటలు, నైపుణ్య అభివృద్ధికి సంబంధించినది. ఇది స్థిరత్వం, మనస్సు ఏకాగ్రతను కూడా సూచిస్తుంది. రాహువు ఐదవ ఇంటికి వచ్చి కూర్చుంటే ఆ వ్యక్తి గందరగోళానికి గురవుతాడు. కష్టపడి పనిచేసే సామర్థ్యాన్ని కోల్పోతాడు. రాహువు ప్రభావం వల్ల విద్యార్థి దృష్టి చదువుల నుండి అనవసర ఆలోచనల వైపు మళ్లుతుంది. అలాగే చంద్రుడు ఐదవ ఇంట అశుభ స్థానంలో ఉంటే విద్యార్థి మనస్సు స్థిరంగా ఉండలేక ఏకాగ్రత తగ్గుతుంది. చంద్రుని యొక్క అననుకూల ప్రభావం విద్యార్థి మనస్సును నిరంతరం చెదరగొడుతుంది. దీని కారణంగా అతను తన చదువుపై దృష్టి పెట్టలేకపోతున్నాడు. ఈ పరిస్థితిలో ఐదవ ఇంటిని బలోపేతం చేయడం చాలా ముఖ్యం. పుఖ్రాజ్ రత్నాన్ని ధరించడం. ఈ రత్నం తెలివికి పదును పెట్టి మానసిక స్థిరత్వాన్ని అందిస్తుంది. అయితే ఏదైనా రత్నాన్ని ధరించే ముందు జాతకాన్ని విశ్లేషించడం అవసరం. రాహువు కోసం పరిహారాలు. రాహువు యొక్క అశుభ ప్రభావాలను తగ్గించడానికి కుక్కకు తీపి రొట్టెలు తినిపించడం, మీ దినచర్యలో క్రమశిక్షణ తీసుకురావడం ప్రయోజనకరం. ఇది ఏకాగ్రతతో సహాయపడుతుంది. చంద్రునికి పరిహారం. చంద్రుడు అశుభ స్థానంలో ఉంటే విద్యార్థి మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయాలి. అది అతని ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.